నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, పాయకరావుపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి అనేక సంవత్సరాల నుండి రైతులకు అండగా ఉన్నారని రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
ETV7 reporter గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జనసేన యువనేత గడ్డం బుజ్జి గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు పెద్దగా కాలువకి మాకు మా దండగా గడ్డం బుజ్జి గారే మాకు ఉంటూ 6,500 ఎకరాలు సాగు చేసుకోవడానికి ఆయన లేకపోతే మాకు నీరు రాదు. 9 కిలోమీటర్ల కాలువ, 9 కిలోమీటర్ల కాలువ కూడా ఆయన లేకపోతే మాకు నీరు అన్నది రాదే రాదు. అలాగే మాకు ఎప్పుడు కూడా నేను ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా నేను ఇక్కడ పని చేయించడం, అతను మిషన్ ఇవ్వడం అన్నీ కూడా 20 సంవత్సరాల బట్టి ఆయన వెనకాల నేను ఉంటూ నేను ఇక్కడ కథ నడిపించడం పని జరుగుతుందండి. అలాగే మొన్న పోయిన ఎలక్షన్లో ఆయన మాట ఇచ్చారండి. మాట ఎలాగ ఇచ్చారంటే, కాలువ వద్దంటపారం నుంచి 9 కిలోమీటర్ల కాలువ కూడా నేను తవ్వుతాను అని మాట ఇచ్చారండి. ఆ మాట మేరకు మొత్తం కాలువ వద్దంటపారం నుంచి ఇక్కడికి పోలీస్ స్టేషన్ వరకు ఆయన తవ్వుతూ మమ్మల్ని ఇక్కడ ఉండమంటం ఇలా జరుగుతుందండి. ఆయన లేకపోతే మటుకండి మాకు కాలువ రాదండి, అసలు రాదే రాదండి. ఆయన ఏ రూపాయి అన్నా కాలువగా పెడతారండి. వెళ్ళి ఇక్కడ ఒడ్డుమెట్ట ఎలవలు ఉన్నామండి ఒక 500 మంది. ఎప్పుడు కూడా ఆయన దగ్గర మేము వెళ్తామండి. వెళ్తే ఆయన మాకు నాయుడు వచ్చారా మీరు, మీరే కాలువ తీసుకొస్తారని అని అనడం, మాకు వెంటనే మిషన్ ఇవ్వడం అన్నీ జరుగుతున్నాయండి. అలాగే ఇస్తున్నారండి. మాకు ఊరికి ఎంత నీరు కావాలంటే అంత నీరు ఆయన ఇవ్వడం, మేమేదో అలా కథ నడుపుకుంటాం.
సొంత నీళ్ళతోటి.
ఆయన సొంత నిధులతోనేనండి. ఎవరన్నా రూపాయి తీసుకునేవారండి, రూపాయి ఏమండి ఏమైనా ఆయన డబ్బులు తెస్తుంటే అతను కోపం వచ్చేద్దండి. సొంత రూపాయలే పెట్టుకుంటారండి ఆయన. నేను అప్పుడప్పుడు అంటుంటాను, ఏమండి బాబు మీరు ఎప్పుడు కూడా ఇన్ని రూపాయలు ఎట్టేసుకుంటున్నారు ఏంటండి బాబు ఇదంటే, నాయుడు మనం ఉన్నంచోపు అలా జరగవలసిందే, అది అలాగే జరగని కానీ ఎప్పుడు తప్పుడు మాట్లాడకని నన్ను అతను గసలడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయండి. ఎప్పుడూను నేను ఎప్పుడు అంటాను కంగారు కంగారుగాను, ఏమండి బుజ్జి గారు మీరు ఏంటండి బాబు డబ్బులు ఏమైనా ఇలా ఊరికింత జాంకింత నేను డబ్బులు తెస్తాను ఏంటండి ఇది అంటే, నాయుడు అలాంటి మాట్లాడుకో, నేను డబ్బులు ఇస్తాను నువ్వు పని చేయించాను ఎప్పుడు కూడా అని అనడం, నేను పని చేయించడం జరుగుతుందండి ఇక్కడ.